నేనేదో తెలుగుదేశం పార్టీకి మనస్పర్ధలున్నాయని మా కుటుంబంలో.
టాలీవుడ్ అగ్ర హీరో Jr.ఎన్టీఆర్ ఓ సంచలన నిర్ణయం తీసుకున్నారట. త్వరలోనే ఏపీ ఎలక్షన్స్ ఉండబోతున్న నేపథ్యంలో ఎన్టీఆర్ ఓ నిర్ణయాన్ని తీసుకున్నట్లు ఆయన సన్నిహిత వర్గాల నుండి సమాచారం వినిపిస్తోంది. ఓ రెండు నెలల పాటు సినిమా షూటింగ్స్కి బ్రేక్ ఇచ్చి టీడీపీ పార్టీ ప్రచారం కోసం ఎన్టీఆర్ సిద్ధమవుతున్నట్లు తెలిసింది. ఈ మేరకు ఫుల్ టైం టీడీపీ పార్టీ కోసం పనిచేయాలని ఎన్టీఆర్ నిశ్చయించుకున్నారట. ఇదే విషయాన్ని ఇప్పటికే టీడీపీ పార్టీ సీనియర్ నేతలతో ఎన్టీఆర్ మాట్లాడినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీలో టీడీపీ పరిస్థితి ఎంత దీనస్థితికి ఉందో అందరికీ తెలిసిందే. ఈసారి ఎలాగైనా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయాలనేది ఎన్టీఆర్ ఆలోచన. ఈ మేరకు ఆ ఆలోచనను ముందుంచి నడిపించడానికి, తాత పార్టీని గెలిపించడానికి ఎన్టీఆర్ సినిమా షూటింగ్స్ని పక్కన పెట్టబోతున్నారట. దాదాపు రెండు నెలల పాటు ఎన్టీఆర్ షూటింగ్స్కి బ్రేక్ ఇచ్చి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయబోతున్నారట. ఈ మేరకు ఆ రెండు నెలల పాటు రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు నిర్వహిస్తూ ఫుల్ స్వింగ్లో ప్రచారాన్ని కొనసాగించనున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భాగంగా టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ సిద్ధమై పార్టీని ముందుండి నడిపించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజుల్లో ఎన్టీఆర్ ప్రచారమే తెలుగుదేశం పార్టీకి చాలా ప్లస్ అయింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ కోసం ఫుల్ టైం పనిచేయబోతున్నారట తారక్. ఇప్పటికే దర్శక నిర్మాతలతో ఈ విషయాన్ని చెప్పి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాను లేని సన్నివేశాలను, ఇతర నటీనటులతో ఉన్న సన్నివేశాల్ని అప్పటి వరకు చిత్రీకరించాల్సిందని, రెండు నెలల తర్వాత తిరిగి షూటింగ్స్లో జాయిన్ కాబోతున్నట్లు దర్శకులకు చెప్పేశారట. ఇక త్వరలోనే టీడీపీ పార్టీ శ్రేణులతో ఎన్టీఆర్ ఓ సమావేశాన్ని నిర్వహించి ఎన్నికల ప్రచారానికి సంబంధించిన ప్రణాళికను సిద్ధం చేయబోతున్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఈ వార్త రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. ఎన్టీఆర్ కనుక తెలుగుదేశం పార్టీ కోసం బరిలోకి దిగితే ఖచ్చితంగా ఈసారి ఏపీలో టీడీపీ ఘన విజయం సాధిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.